Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraaji. నా ప్రేమైన సోదర మహాశివులారా, అల్లాహ్ యొక్క దయ వలన ముస్లిం సమాజంలో ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్ యొక్క భయభక్తులతో ఉంటున్నారు. కానీ కొన్ని చీడ పురుగుల వలన ముస్లింలలో కూడా రాక్షసులు రావడం జరిగింది. అల్లాహ్ తాలా క్షమించాలి. 187 మంది దగ్గర డబ్బులు వసూలు చేసి మిమ్మల్ని హజ్ యాత్రకి తీసుకువెళ్తాను అని చెప్పి ఒక వ్యక్తి మోసం చేశాడు, ఒక కంపెనీ మోసం చేసింది. సరే, మోసాలు అనేవి ఉదయం నుండి సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటాయి మన జీవితంలో. అది ఫలానా వస్తువు మీద, లేదంటే ఫలానా డబ్బు మీద, లేదంటే ఫలానా ఆస్తుల మీద, ఫలానా ఇల్లు మీద, ఫలానా స్థలం మీద, ఇలా మనం చూస్తూ ఉంటాము. అవన్నీ కూడా ఒక వ్యక్తికి వేరే వ్యక్తి మీద ఈ మధ్యలో ఉండే సమస్యలు. కానీ అల్లాహ్ ముందు కూడా అల్లాహ్ యొక్క భయభక్తులు లేకుండా అల్లాహ్ యొక్క పేరు ముందు పెట్టుకొని ఎవరైతే ఇలాంటి దౌర్జన్యానికి గురవుతున్నారో అల్లాహు తాలా వాళ్ళకి హిదాయత్ ప్రసాదించాలి. హిదాయత్ తప్పకుండా ప్రసాదించాలి. నాకైతే ఈ వీడియో చూసినప్పటి నుండి నా రక్తమంతా ఉడికిపోతుంది. ఎందుకు అంటారా? ఒక ముస్లింకి పూర్తి సమాజములో, పూర్తి లోకములో ప్రతి ముస్లింకి పవిత్రమైన స్థలం ఏదైనా ఉంది అంటే అది మక్కతుల్ ముకర్రమా. ఆ మక్కా ముకర్రమా యొక్క పేరు చెప్పుకొని ఏ వ్యక్తి అయితే మోసం చేసి ఎంతోమంది ఏడుపులు, ఎంతోమంది శాపనాధారు తీసుకున్నాడో ఆ వ్యక్తి నాశనం అయిపోయినా కూడా ఎలాంటి తప్పు లేదు. నేను ఎందుకు ఇంత బాధతో చెప్తున్నాను అంటే నాకు చాలా బాధ అనిపించింది. ఆడు మనిషి కాదు, ఆడు మనిషి రూపంలో ఉన్న నరూప రాక్షసుడు. ఆడు మనిషి పుట్టుకే పుట్టకలేదు. ఒక మనిషి పుట్టుక పుట్టినా కూడా కనీసం ఇలాంటి ఆలోచన కూడా ఆ వ్యక్తికి రాదు. నెల్లూరు జిల్లాలో మనకి ఒక వీడియో బయటికి వచ్చింది. ఆ యొక్క వీడియో చూసిన తర్వాత నా యొక్క మనసులో ఒక తెలియని బాధ, ఒక తెలియని ఆవేదన. అసలు దీని గురించి నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అల్లాహ్ తఆలా మనందరికీ కూడా హిదాయత్ ప్రసాదించాలి. ఎవరైతే ఇలాంటి దౌర్జన్యాలకి గురవుతున్నారో 187 మంది హాజీల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని ఆ వ్యక్తి మిమ్మల్ని అల్లాహ్ ఇంటికి పంపిస్తాను అని చెప్పి ఎంతో మంది దగ్గర డబ్బు వసూలు చేసుకున్న తరువాత వాళ్ళ యొక్క ఆశలకి ఎటువంటి విలువ లేకుండా, వాళ్ళ యొక్క ఆలోచనలకి ఎటువంటి విలువ లేకుండా, వాళ్ళు ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని చెప్పి కొంచెం కూడా ఆలోచన లేకుండా ఆ వ్యక్తి పరారైపోయాడు. అల్లాహ్ తాలా ఆ వ్యక్తికి హిదాయత్ ప్రసాదించాలి. అసలు వాడు మనిషే కాదు, నా దృష్టిలో అయితే వాడు మనిషేనే కాదు.
వాడు నరరూప రాక్షసుడు. అల్లాహ్ పేరుతో వ్యాపారం చేయాలనుకున్నాడు, అల్లాహ్ పేరుతో మోసం చేయాలనుకున్నాడు. అల్లాహ్ పేరు తీసుకొని అల్లాహ్ యొక్క పవిత్రమైన స్థలం, పుణ్యస్థలం, ఎలాంటి స్థలంలో అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించారు, ఏ స్థలంలో అయితే ఆయన యొక్క జీవితం సాగించారు, ఏ స్థలంలో అయితే ప్రవక్త గారు నమాజ్ చదివారు, ఏ స్థలం నుండి అయితే ఈ దీన్ దేశ మూలమూలలా వ్యాపించిందో అలాంటి ప్రదేశం పేరు చెప్పుకొని ఈ వ్యక్తి ఏదైతే మోసం చేశాడో ఈ వ్యక్తి తప్పకుండా నాశనం అవుతాడు, తప్పకుండా నాశనం అవుతాడు. ఎందుకు అంటే నా ప్రేమ సోదర మహాశివులారా, అసలు అల్లాహ్ పేరు చెప్పుకొని ఇలాంటి మోసం చేయాలి అనే ఆలోచన వచ్చిందంటే నాకు తెలిసి అతను ముస్లిం అయితే కాదు. మనకి తెలిసిన వార్తల ప్రకారంగా చూసుకుంటే నాజ్ ఉమ్రా ట్రావెల్స్ తమిళనాడుకి చెందిన వ్యక్తి నాజ్ ఉమ్రా ట్రావెల్స్ అనే పేరుతో ఉమ్రా ట్రావెల్స్ చేస్తున్నాడు. ఎప్పటి నుంచి చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, ఏమి చేస్తున్నాడు, ఇవన్నీ కూడా మనకు డీటెయిల్స్ తెలియవు. కానీ నాకు ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఈ వ్యక్తి ఎంతో మందిని మోసం చేశాడు, కోటి రూపాయల పైగానే నష్టం చేసి పరారైపోయాడు. సరే, పరారైతే అవ్వు, నీకు వేరే ఆలోచన ఉంటే ఆ ఆలోచన చేసుకో, నువ్వు ఏదన్నా పాపంలో గురవ్వాలంటే గురవ్వు, కానీ అల్లా పేరు చెప్పి నువ్వు ఏదైతే మోసం చేసావో చూసావా, నువ్వు గనుక మనిషివైతే, నువ్వు గనక ఒక ముసల్మాన్ అయితే ఎట్టి పరిస్థితులు కూడా ఇలా చేసి ఉండవు. ఏ పేరు చెప్తే మన చేతి వెంట్రుకలు లేచి నుంచుంటాయో, ఏ పేరు చెప్తే మన ప్రాణత్యాగం కూడా సిద్ధపడతామో అలాంటి పవిత్రమైన స్థలం పేరు చెప్పుకొని ఈ వ్యక్తి హజ్ యాత్రకు మిమ్మల్ని తీసుకువెళ్తానని చెప్పి ఎంతోమంది పేదవారి, ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నవారి, ఎంతోమంది ఆశలు పెట్టుకున్న ఆశల్ని నిరాశలు చేసి ఈ వ్యక్తి చేయడం చాలా చాలా బాధగా ఉంది, చాలా చాలా బాధగా ఉంది. అల్లాహ్ తాలా ఆ వ్యక్తికి క్షమించాలి, ఆ వ్యక్తికి హిదాయత్ ప్రసాదించాలి. ఆ వ్యక్తికి ఇప్పుడైనా కూడా కనీసం వాళ్ళ పాస్పోర్ట్లైనా తెచ్చి ఇచ్చి ఆ డబ్బు ఏదైతే తీసుకున్నాడో ఆ డబ్బు కూడా వాపస్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దుఆ చేస్తున్నాను. నా ప్రేమ సోదర మహాశివులారా, ఏదైతే జరుగుతున్న సంఘటనలు చూస్తున్నాయో చాలా బాధగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది ఈ మాట మాట్లాడాలన్నా కూడా. అయినా కూడా మీ అందరికీ ఒక అవగాహన కల్పించాలి. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క రూపాయి ఖర్చు పెట్టారన్నా కూడా ఒకటికి 100 సార్లు ఆలోచించండి. మీరు ఏ రూపాయి అయితే ఖర్చు పెడుతున్నారో ఆ రూపాయి మీద మీకు గనక పవిత్రమైన నమ్మకం ఉంటే, పూర్తి విశ్వాసం ఉంటేనే మీరు ఆ రూపాయి అక్కడ ఖర్చు పెట్టండి. అంతే తప్ప ఏదో వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు అడుగుతున్నారు, రెండు టోపీలు పెట్టుకొచ్చారు, లేదంటే లాల్చీ పైజామా వేసుకొచ్చారని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వాడికి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉమ్రా ప్రయాణం అంటే అల్లాహు తాలా ఇంటికి చేరే యొక్క పవిత్రమైన ప్రయాణం. అలాంటి పవిత్రమైన ప్రయాణాన్ని కూడా మోసం చేసి ఇలా డబ్బులు తీసుకోవచ్చు అనే ఆలోచన ఈ వ్యక్తికి కలిగిందంటే నా దృష్టిలో ఈ మనిషి మనిషే కాదు, ఇతను మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసుడు, నరరూప రాక్షసుడు.
అల్లాహ్ తాలా ఆ వ్యక్తికి హిదాయత్ ప్రసాదించాలి. ఈ వీడియో చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఒక్కసారి మీరు కూడా చూడండి, ఆ తల్లి కానీ, ఆ ఆడవారు కానీ, ఆ పెద్దవారు కానీ ఏం మాట్లాడుతున్నారో నా మనసు అయితే చాలా తరుక్కుపోయింది. ఒకసారి మీరు కూడా గమనించండి.
విద్దాం.
రూపాయి రూపాయి కూడబెట్టి పాస్పోర్ట్ చేశాను సార్. నేను ఆడ పోవాలని తర్వాత నేను పోయేదానికి డబ్బులు లేవు.
ఓకే,
మెళ్ళో ఒక చైన్ ఉంటే అది అమ్మేసి కట్టేశాను సార్. పిల్లకాయలు నాకు ఇచ్చేవాళ్ళు లేరు.
మీరేం చేస్తారమ్మా?
ఏం చేయను, పాసి పని చేసుకుంటా, ఏరే ఇంట్లో పనులు చేసుకుంటా.
అయ్యో, ఓకే.
నాకెవరు చూసేవాళ్ళు లేరు సార్. ఆడు పని చేసుకుని కూడబెట్టుకొని కట్టాను నేను. ఆ చైన్ పోతే మంది నేను దేవుడి దగ్గరకు పోవాలని ఆశతో కట్టాను సార్. నాకు ఈ పని చేసేసారు.
మేము చాలా తక్కువ అమౌంట్లో వస్తుందిలే, చాలా తక్కువలో ఉంది, వేలు వేలు లక్షలు కట్టలేం కదా, 55,000 తీసుకెళ్తారు. తీసుకెళ్ళినా మాకు ఫుడ్లో ఏమన్నా ఇబ్బంది పెడతారేమో, రూములు ఇవ్వడానికి ఏమన్నా ఇబ్బంది పెడతారేమో, దేవుడి ఇంటికి మాత్రం తీసుకెళ్తారని నమ్మకంతో ఉన్నాం సార్. మాకు మా నమ్మకాన్ని ఇంతగా ఇది చేసేసారు సార్. అసలు మేము ఎంత దేవుడు ఇల్లు చూడాలని మేము ఎంత రెడీ చేసుకున్నాం సార్. మా రెడీ బట్టలు సర్దుకొని ఎంత సర్దుకొని 10 దినాల్లో ఇంకా 10 డేస్లో వెళ్తామనగా ఇంత మోసం చేశారు సార్. దేవుడి ఇంటికి ఇంత మోసం చేస్తారని మేము కల్లో కూడా ఊహించలేదు సార్. అసలు అనుకోలేదు దేవుడి ఇంటికి ఇలా చేస్తారా అని. మాకు వేరే విధంగా ఏమన్నా ఇబ్బంది ఉంటుంది, ఏమన్నా ఇంత తక్కువలో తీసుకెళ్తున్నాడు అన్న అనుకున్నాం, కానీ దేవుడి ఇంటికి తీసుకెళ్తారని మా నమ్మకాన్ని ఇంతగా హార్ట్ చేశారు సార్. అసలు మేము అసలు మర్చిపోలేకపోతున్నాం సార్. అసలు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయినాం సార్ అసలు.
ఈ వీడియో చూసిన తర్వాత నేను మీకు కొంచెం వీడియో మాత్రమే ప్లే చేస్తాను. ఒకవేళ మీరు కనుక ఈ వీడియో పూర్తిగా చూడాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరు చూడండి. ఇప్పుడైనా కూడా మీరు అలర్ట్గా ఉండండి, ఒక అవగాహనతో ఉండండి. మీకు ఎవరి మీద అయితే పూర్తి నమ్మకం ఉంటుందో వారితో మాత్రమే umrah ప్రయాణం చేయండి. అల్లా దయ వల్ల మేము కూడా umrah ప్రయాణాన్ని మొదలుపెట్టాము. కానీ నన్ను నమ్మి మీరు రండి అని చెప్పి కూడా నేను చెప్పట్లేదు. మీకు పూర్తి నమ్మకం కలిగితేనే వీళ్ళ ద్వారా మేము పూర్తిగా మా యొక్క ప్రయాణాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ ఉద్దేశంతో అయితే మేము వెళ్తున్నామో ఆ యొక్క ఉద్దేశాన్ని ముందు పెట్టుకొని, ఆ యొక్క సంకల్పాన్ని ముందు పెట్టుకొని ఎలా అయితే క్షేమంగా వెళ్ళామో అలాగే క్షేమంగా రావడానికి ఎలాంటి నమ్మకం అయితే మీకు కలుగుతుందో వాళ్ళ దగ్గర మాత్రమే మీరు ఒక రూపాయి అయినా ఖర్చు పెట్టవచ్చు. అంతే తప్ప ఎవరు పడితే వారిని నమ్మి దయచేసి ఇలాంటి విషయాలలో తొందరపడకండి, తొందర అస్సలు పడకండి. చాలా బాధ అనిపించింది. ఎందుకు అంటే మనం చాలా మోసాలు చూసుంటాము. దర్గాల పేరు మీద, తాయెత్తుల పేరు మీద, లేదంటే దయ్యాల పేరు మీద, లేదంటే బాబాల పేరు మీద, ఇలా మిమ్మల్ని మీ ఒంట్లో దయ్యం దూరిందని చెప్పి, లేదంటే మీకు చేతబడి చేశారు అని చెప్పి, లేదంటే మీ ఇంట్లో ఫలానా ఫలానా శక్తులు తిరుగుతున్నాయని చెప్పి, ఇలాంటి మోసపూరితమైన విషయాలు మనం చాలానే చూసి ఉంటాము. అల్లాహ్ తాలా వాళ్ళందరికీ కూడా హిదాయత్ ప్రసాదించాలి. కానీ పూర్తి లోకములో, సమస్త లోకములో ఒక ముస్లిం దేన్నైతే, ఏ స్థలాన్నైతే పవిత్రంగా భావిస్తాడో ఆ యొక్క స్థలం పేరు చెప్పుకొని, ఆ యొక్క ప్రదేశం పేరు చెప్పుకొని, ఆ పేరు చెప్పుకొని పక్కన పెడితే వాళ్ళ యొక్క ఆశలు, ఎవరైతే వెళ్ళాలి అనుకున్నారో వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ యొక్క ఉత్సాహం, వాళ్ళ యొక్క దేవుడిపై ఉన్న ప్రేమ, వీటన్నిటిని కూడా ఈ వ్యక్తి నేలపాలు చేశాడు. వీళ్ళ ఉసురు కానివ్వండి, వీళ్ళ బద్వా కానివ్వండి, ఎక్కడికి పోదు. దయచేసి ఒక ముస్లిం అయిన తర్వాత దయచేసి ఎవరు కూడా ఇలాంటి దౌర్జన్యాలకి పాల్పడకండి. ఒక ముస్లిం అంటే వేరే వ్యక్తికి తెలియకుండా కూడా హాని చేయలేడు. కానీ ఈ వ్యక్తి చేశాడు అంటే నాకు తెలిసి ఈ వ్యక్తి ముస్లిమే కాదు. ఒకవేళ మీరైనా కూడా ఎవరికైనా నష్టపరచాలి అనుకుంటే దయచేసి అలాంటి ఆలోచన తీసివేయండి. ఎవరి ఏడుపైనా సరే తప్పకుండా జీవితంలో తగులుతుంది. ఒకవేళ జీవితంలో తగలకపోయినా రేపొద్దున అల్లాహ్ ముందు మనం దానికి సమాధానం చెప్పాలి. మీ ప్రతి ఆలోచన ఇలాగే ఉండాలి. మీరు ఏ పని చేసినా కూడా రేపొద్దున అల్లాహ్కి సమాధానం చెప్పాల్సిందే. దయచేసి ఎవరి మనసుని గాయపరచకండి, ఎవరిని ద్వేషించకండి, ప్రతి ఒక్కరిని ప్రేమించండి. వీలైతే ప్రేమించండి, లేదంటే వదిలేయండి, వాళ్ళ దారిని వాళ్ళు వదిలేయండి. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.